కల్లూరు మండల పరిధిలోని వీకర్ సెక్షన్ కాలనీ సమీపంలో బాపూజీ నగర్లో పెంచలమ్మ ఇంటిని ఆక్రమించిన దౌలత్ బీ రసూల్ మియాలను వెంటనే అరెస్ట్ చేయాలని సమాచార హక్కు పరిరక్షణ వేదిక రాష్ట్ర కార్యదర్శి ఎన్కే జయన్న డిమాండ్ చేశారు. ఈ రోజు కర్నూలు నగరంలోని నలభై ఎనిమిదో వార్డు రోజా వీధిలో సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి ఎన్కే జయన్న మాట్లాడుతూ కల్లూరు మండల ఎంఆర్ఓ కార్యాలయం అధికారులు వహిస్తున్న నిర్లక్ష్యంపై చర్యలు తీసుకోవాలని, ఇంటి పట్టాలను మారుస్తూ కల్లూరు ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బంది అవినీతికి పాల్పడుతున్నారని తెలిపారు. దళితరాలు పెంచలమ్మ ఇంటిని దౌర్జన్యంగా ఆక్రమించిన దౌలాబీ రసూల్ మియాలను అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ కేసును నమోదు చేయాలని, వారికి సహకరించిన కల్లూరు ఎంఆర్ఓ కార్యాలయ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Penchalamma Jayanthi Sangalaiah, Penchalaiah, S C S T B C minority మహిళా ఐక్యవేదిక కర్నూలు నగర అధ్యక్షురాలు మిసాల సుమలత పాల్గొన్నారు.
ఆ ఇంటికి తాళం వేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. దళితుల భూములని, దళితుల ఇళ్ళని ఈ ఆక్రమించుకోవడం, దానిని అనుభవించడం అనేది ఈరోజు ఆనవాయితీగా మారిపోయింది. పెంచలమ్మ యొక్క ఇంటిని దౌలత్ బి రసూల్ అనేవారు ఇంటి తాళాన్ని దౌర్జన్యంగా పగలగొట్టి ఇంటిలో ప్రవేశించి ఆ ఇంటినే ఇతరులకు బాడెక్కించి ఆమె బాడగ తీసుకుంటా ఉంది. ఎన్నిసార్లు దౌలత్ బి దగ్గరికి పోయి అడిగినా ఇది మీకు సంబంధం లేదు, మీ ఇల్లు కాదు, మీరు ఇంకోసారి వచ్చినామంటే మిమ్మల్ని చంపేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు స్పందించి మాదిగా పెంచలమ్మకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, లేదంటే మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కల్లూరు గ్రామ సర్వే నంబరు నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండు, నూట ఇరవై మూడు పైకి తొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఫ్లాట్ను ఈమెకి ఇవ్వడం జరిగింది పెంచలమ్మకు. అయితే దౌలత్ బీ కూడా అక్కడ ఇచ్చినారు వెయ్యిన్ని మూడు ఫ్లాట్ నెంబరు. ఆ ఫ్లాట్ నెంబరు ఆమె అనుభవిస్తూనే, ఆమె ఆ ఫ్లాట్లో ఇల్లు కట్టుకొని ఉంటూనే ఈ యొక్క ఫ్లాట్ను కూడా దౌర్జన్యంగా ఆక్రమించారు. కర్నూలు నగరంలో సఫాయి కర్మచారి పనిచేస్తూ జీవిస్తున్న మాదిగ పెంచలమ్మకు ప్రభుత్వము వీకర్ సెక్షన్ కాలనీలో తొమ్మిది వందల ముప్పై ఎనిమిదో ఫ్లాట్ నెంబర్ని ఇచ్చి పట్టా కూడా ఇవ్వడం జరిగింది. ఆమె ఆ స్థలంలో హౌసింగ్లో కార్పొరేషన్లో లోన్ తీసుకొని ఇంటిని కూడా నిర్మించుకుంది. అయితే ఇప్పుడు దౌర్జన్యంగా దౌలత్ బి రసూలమైన వాళ్ళు ఆ ఇంటి తాళాన్ని పగలగొట్టి అక్రమంగా ఆ ఇంట్లోకి ప్రవేశించి దాన్ని వేరే వాళ్ళకు బాడెక్కిచ్చి ఆమె బాడగ తీసుకుంటా ఉంది. దీన్ని మేము ఖండిస్తున్నాం. దౌలత్ బి దగ్గరికి పోయి మేము విచారించినప్పుడు లేదు లేదు నాకు పట్టా ఇచ్చినారని చెప్పి ఆమె చెప్పింది. ఆమె పట్టా పరిశీలన చేస్తే వెయ్యిన్ని మూడు వాళ్లకు రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు అందరూ కూడా అండగా ఉన్నారు. మేము ఎన్నిసార్లు రెవెన్యూ అధికారులకు, పోలీసు అధికారులకు చెప్పినప్పటికి కూడా పెంచలమ్మకు న్యాయం జరగడం లేదు. భవిష్యత్తులో పెంచలమ్మకు అన్యాయం జరిగితే మేము ఊరుకునేది లేదు. ఖచ్చితంగా కల్లూరు ఎంఆర్ఓ ఆఫీస్ని, జిల్లా కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడి చేస్తాం. అదేవిధంగా దౌలత్ బి రసూల్ మియా పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి పెంచలమ్మకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు ఎన్కే జయన్న, సమాచార పరిరక్షణ వేదిక రాష్ట్ర కార్యదర్శి. మేము ఖండిస్తున్నాం. రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు ఎన్నిసార్లు మొరపెట్టుకునే వాళ్ళు స్పందించడం లేదు. ఇప్పటికైనా పెంచలమ్మకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. మీరు మాట్లాడినా
మేము వాళ్ళ కాడికి పోయినాము, శ్రీకృష్ణ కాలనీ పోయినాము. వాళ్ళని అడిగితే మీది కాదు ఇది మాది అని దౌర్జన్యాన్ని మమ్మల్ని కొట్టి తరిమినారు. మేము పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మమ్మల్ని ఏ రెస్పాన్స్ తీసుకోలే. ఎంఆర్ఓ ఆర్ఐ కాడికి కానీ పోయినాము మేము. వాళ్ళకి పేపర్ ఇచ్చాము. వాళ్ళు కానీ పేపర్ ఇస్తే పేపర్ ఏమీ రెస్పాన్స్ కాలే. ఆర్ఐ వచ్చి మొత్తం వాళ్ళకే సంధిస్తున్నాడు. పట్టా డూపు వాళ్ళది పెట్టి మాది ఒరిజినల్ పట్టా మా కాడ ఉంది. మేము రెండు వేల మూడు నుంచి తిరుగుతున్నాను నేను ఆల్రెడీ. మమ్మల్ని పట్టించుకోవడం లేదు ఆయన కన్యగా. చాలా బాధ పెడుతున్నారు మమ్మల్ని. ఆ ముస్లామని చాలా బాధ పెడుతున్నారు. మాది మాకి, మా ఆస్తి మాకు ఇవ్వండి, మాకి పాకి పని కింద ఇచ్చినది అది, మాది మాకు కావాలని మేము పోరాడుతున్నాం. వాళ్ళు ఏమంటారు, పక్కలు చేసుకోవాలంటే మాకు అవసరం లేదు, మాది మాకు కావాలని మేము అంటున్నాం, అంతే, వేరేది ఏం లేదు.
మీ పేరు చెప్పు.
పెంచలే నా పేరు, మా చేతి పేరు పెంచలమ్మ.